హాయ్ ఫ్రెండ్స్, చాలామంది Zed Pay గురించి అడుగుతున్నారు. అసలు Zed Pay అంటే ఏంటి, అసలు దీనివల్ల మనకు యూజ్ ఏంటి అని చెప్పేసి చాలా అడుగుతున్నారు డౌట్స్. ఈ Zed Pay గురించి సంబంధించినటువంటి కంప్లీట్ ఐడియా, అసలు Zed Pay గురించి కావాల్సినటువంటి కంప్లీట్ నాలెడ్జ్ అనేది నేను ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. ఒకవేళ మీకు Zed Pay గురించి వేరే వాళ్ళకి చెప్పాలనుకున్నా, I mean మీరు ప్రమోట్ చేసే వాళ్ళకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా, మీరు చేయలేకపోయినా కూడా ఈ వీడియోను షేర్ చేస్తే సరిపోతుంది. ఈ వీడియోలో Complete Zed Pay గురించి కంప్లీట్ ఐడియా అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఫస్ట్ మనం ఆలోచిస్తే ఇది Zed Pay అసలు దేని కొరకు యూజ్ అవుతుంది అని ఆలోచిస్తే ఫస్ట్ ఇక్కడ మనకు నంబర్ ఆఫ్ అప్లికేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది జెడ్పేలో. సో ఫస్ట్ అయితే మనము mobile, T V recharge, FASTag recharge, electricity bill, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ బుకింగ్స్, దీంతో పాటు లోన్స్, ఈఎంఐస్, క్రెడిట్ కార్డ్స్, అదేవిధంగా insurances, car insurance, bike insurance ఇవన్నీ కూడా కట్టుకోవచ్చు అనమాట. సో మరి అవన్నీ వేరే దాంట్లో కూడా కడతాం కదా, మరి దానికి దీనికి యూజ్ ఏంది కదా అంటే ఇందులో మనకు క్యాష్ బ్యాక్ అనేది జనరేట్ అవుతుంది. సో మరి క్యాష్ బ్యాక్ ఎంత జనరేట్ అవుతుంది అని అంటే మనకి ఇక్కడ చార్ట్ ఉంది, కమిషన్ చార్టు. మీరు ఆ చార్ట్ లోపల చూస్తే మీకు కంప్లీట్ ఐడియా వస్తుంది. సో ఇక్కడ మన కమిషన్ చార్ట్లో మొబైల్ ఒకవేళ డిటిహెచ్ అయితే మనకు హండ్రెడ్కి సెవెన్ పర్సెంట్ కమిషన్ అనేది వస్తుంది. ఒకవేళ హండ్రెడ్ రూపీస్ మీరు మొబైల్ రీఛార్జ్ కానీ డిటిహెచ్ రీఛార్జ్ కానీ చేసుకుంటే మీకు సెవెన్ రూపీస్ వస్తుంది. సో అదేవిధంగా మీరు ఒకవేళ అంతకంటే ఎక్కువ అమౌంట్, ఫర్ ఎగ్జాంపుల్ మనం జనరల్గా ఇప్పుడు మొబైల్ టీవీ రీఛార్జ్ అనేది త్రీ హండ్రెడ్ రూపీస్ చేస్తున్నాం. సో ట్వంటీ రూపీస్ కమిషన్ అనేది మనకు ఇందులో జనరేట్ అవుతుంది. సో మిగతా అప్లికేషన్స్కి సంబంధించిన కమిషన్ అనేది ఇక్కడ మనకు ప్లాన్ పీడిఎఫ్ లోపల కమిషన్ చార్ట్లో ఉంటుంది. సో మనం ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకుంటే ఈ కంప్లీట్ కమిషన్ చార్ట్ అనేది మనకు అర్థమవుతుంది. సో ఎప్పుడైతే మనం ఈ యాప్లో రిజిస్టర్ అవుతామో, సో రిజిస్టర్ అయిన తర్వాత మనకి ఇక్కడ five ninety nine rupees bonus అనేది వస్తుంది. సో ఇక్కడ మన five ninety nine rupees bonus అనేది కంపెనీ మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ బోనస్ అనేది మరి అసలు ఎట్లా యూజ్ అవుతుంది అనే డౌట్స్ కూడా చాలామందికి ఉన్నాయి. అయితే ఈ బోనస్ అనేది మనం రీఛార్జ్ చేసుకున్న ప్రతిసారి ఇందులో నుంచి ఒక రూపాయి మాత్రమే వస్తుంది. చాలామంది ఒకటేసారి యూజ్ చేసుకోవచ్చా అనే డౌట్ అడుగుతున్నారు. అలాంటిది ఏం లేదు. ఈ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అనేది మనం రీఛార్జ్ చేసిన ప్రతిసారి ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా ప్రతి రీఛార్జ్కి ఒక్కొక్క రూపాయి అనేది ఫైవ్ నైంటీ నైన్ రూపాయల నుంచి వస్తుంది. సో ఇక్కడ మనకైతే రెండు నంబర్షిప్స్ అయితే ఉన్నాయి, మీకు తెలిసిందే. ఒకటి ఫైవ్ నైంటీ నైన్ ఉంది, ఇంకోటి లెవెన్ నైంటీ నైన్ ఉంది. సో మీరు ఫైవ్ నైంటీ నైన్ తీసుకున్నా, అదేవిధంగా లెవెన్ నైంటీ నైన్ తీసుకున్నా, మీరు ఏ నంబర్షిప్ తీసుకున్నా కానీ మీకు వచ్చే కమిషన్ మాత్రం ఒకటే, అది I mean bonus wallet ఒకటే, అది ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ వస్తుంది. సో ఇది దీంతో పాటు మనకు అడిషనల్గా మనం లైఫ్ టైం రీఛార్జ్ అనేది చేసుకుంటాం. సో ఆ రీఛార్జ్ చేసుకున్న ప్రతిసారి కూడా మనం ఫోన్పే, గూగుల్ పే వల్ల మనకు ఎలాంటి యూజ్ అనేది లేదు. సో Zed Pay అప్లికేషన్ యూజ్ చేయడం వల్ల మనకు ఈ బెనిఫిట్స్, కమిషన్ బెనిఫిట్స్ అనేది అయితే మనకు రావడం జరుగుతుంది. ఇంకా మనం ఆలోచన చేస్తే ఎప్పుడైతే మనం ఈ జెడ్పేను, సో మన టార్గెట్ ప్రతి ఒక్కరు కూడా ఏ మెయిన్ టార్గెట్ ఏంది కదా అంటే ఈ జెడ్పేలో ఫిఫ్టీన్ మెంబర్స్.
అంటే టార్గెట్ అనేది ఏం లేదు, బట్ మనం ఇంకా గ్రోత్ అవ్వాలి, ఇంకా నేను చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం మెయిన్ టార్గెట్ వచ్చేసి ఫిఫ్టీన్. నీకు యాప్లో మాత్రం ఎలాంటి టార్గెట్స్ అనేవి లేవు, ఏం లేవు. మీ ఓన్ మీరు చేయాలనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే చేసుకోకపోవచ్చు. సో ఎప్పుడైతే మీరు ఈ యాప్ని ఫిఫ్టీన్ మెంబర్స్కి రిఫర్ చేస్తారో, సో ఒకవేళ మీరు ప్రైమ్ మెంబర్షిప్ వేసుకొని ఒకవేళ వేరే పర్సన్ కూడా ప్రైమ్ మెంబర్షిప్ వేసుకుంటే మీకు టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఒకవేళ మీరు కూడా సూపర్ ప్రైమ్ మెంబర్షిప్ వేసుకొని వేరేతను కూడా సూపర్ ప్రైమ్ మెంబర్షిప్ వేసుకుంటే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఈ రెండింటికి ఫైవ్ ప్రైమ్ మెంబర్షిప్కి సూపర్ ప్రైమ్ మెంబర్షిప్కి మధ్య తేడా ఏంది కదా అంటే ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏం లేవు, ఒకటి మాత్రమే. ఒకవేళ మీరు ప్రై సూపర్ ప్రైమ్ వేసుకొని మీ ఆపోజిట్ పర్సన్ కూడా సూపర్ ప్రైమ్ వేసుకుంటే మీకు ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. మిగతా అన్ని అప్లికేషన్స్ అన్ని బెనిఫిట్స్ కూడా ప్రైమ్ మెంబర్షిప్కి సూపర్ ప్రైమ్ మెంబర్షిప్కి ఇద్దరికి కూడా ఈక్వల్గానే ఉంటాయి. సో ఎప్పుడైతే ఇక్కడ మనం ఫిఫ్టీన్ మెంబర్స్కి రిఫర్ చేస్తామో, సో ఆ ఫిఫ్టీన్ మెంబర్స్కి రిఫర్ చేసిన తర్వాత మనం ఒక ర్యాంక్ అనేది అచీవ్ అవుతాం. ఇక్కడ ఈ ర్యాంక్ని మనం ఏమంటామంటే జెడ్పేలో బ్రోంజ్ అని చెప్పేసి పిలుస్తాం. ఈ బ్రోంజ్ ర్యాంక్ అచీవర్స్కి మరి ఏంది అని అంటే టూ పర్సెంట్ రాయల్టీ ఫండ్ అనేది వస్తుంది. టూ పర్సెంట్ రాయల్టీ ఫండ్ అంటే జనరల్గా మన లాంగ్వేజ్లో చెప్పాలంటే మరి ఇప్పుడు ప్రజెంట్ ఎంత వస్తుందంటే త్రీ టు టెన్ రూపీస్ మధ్యలో వస్తుంది. ఎవరికి? ఈ బ్రోంజ్ ర్యాంక్లో ఉన్నటువంటి పర్సన్కి ఎవ్రీడే అతను వర్క్ చేసినా చేయకపోయినా లైఫ్ టైం అతనికి కంపెనీ త్రీ రూపీస్ నుంచి టెన్ రూపీస్ అనేది అయితే పే చేస్తుంది. అది కంపెనీ రాయల్టీ ఫండ్, అంటే ఆ రోజు కంపెనీ టర్న్ ఓవర్లో ఆ అమౌంట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఇక్కడ దీంతో పాటు మరి ఇంకా బెనిఫిట్స్ ఏవి అంటే ఎప్పుడైతే మనం బ్రోంజ్ ర్యాంక్ రీచ్ అయిన తర్వాత ఒకవేళ మన ఐడి త్రీ మంత్స్ ఓల్డ్ అయితే, three months or four months old అయితే అప్పుడు మనకు ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది లభిస్తుంది కంపెనీ నుంచి. ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఉంది, ఇక్కడ మీరు యాప్లో చూడొచ్చు. ఈ ఎమర్జెన్సీ ఫండ్ అనేది మనకు ఒకవేళ మీకు own sister or own daughter, సొంత కూతురు లేదా అక్క చెల్లెలు ఎవరున్నా కూడా వాళ్ళ పెళ్ళికి మ్యారేజ్కి ఇక్కడ అమౌంట్ అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఫైనాన్షియల్ సపోర్ట్. ఒకవేళ మనకి యాక్సిడెంట్ అయినా కానీ అలాంటి ఏమైనా ఇష్యూస్ అయినా కూడా ఇక్కడ మనకి ఎమర్జెన్సీ ఫండ్లో నుంచి అమౌంట్ అనేది కంపెనీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మరి ఫిఫ్టీన్ మెంబర్స్కి మనం జాయిన్ చేసినాం, అప్పుడు ఈచ్ వన్ పర్సన్ నుంచి మనకు వచ్చే అమౌంట్ వస్తుంది. దాంతోపాటుగా మనం ఒక ర్యాంక్ అచీవ్ అయినామంటే మనకు life time three to ten rupees, అంటే ప్రజెంట్ అంతే వస్తుంది కాబట్టి నేను అంతే చెప్తున్నాను. మేబీ ఇన్ ఫ్యూచర్ ఎక్కువ కూడా కావచ్చేమో, అది కంపెనీ టర్న్ ఓవర్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి. సో ప్రజెంట్ అయితే త్రీ టు టెన్ రూపీస్ అనేది మనం ఎర్న్ చేసుకుంటున్నాం. సో ఎప్పుడైతే మనం ఇక్కడ బ్రోంజ్ లెవెల్ రీచ్ అయినామో, సో ఇక్కడ మన ఫిఫ్టీన్ మెంబర్స్లో మనము మెయిన్గా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ పైన మనం ఫోకస్ అనేది చేస్తాం. ఇక్కడ ఇక్కడ ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ పైన ఈ ఫిఫ్టీన్ మెంబర్స్లో మనకు జస్ట్ ఫైవ్ మెంబర్స్ ఇంపార్టెంట్.
ఈ ఫైవ్ మెంబర్స్ అంటే మిగతా వాళ్ళు కూడా ఇంపార్టెంట్, కానీ ప్రతి ఒక్కళ్ళు అందరు వర్క్ చేయాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి ఇక్కడ మేము నేరుగా అయితే మనం ఫోర్ మెంబర్స్ తీసుకుంటాం. ఎక్కడైతే ఈ ఫోర్ మెంబర్స్ కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మెంబర్స్ వేసుకొని ఇంకా అడిషనల్గా మీకు థర్టీ టీమ్ అవుతుందో అప్పుడు మీరు అంటే ఈ ఫోర్ మెంబర్స్ కూడా బ్రోంజ్ కావాలి. ఇక్కడ మీరు ఫిఫ్టీన్ మెంబర్స్ బ్రోంజ్ అయ్యారు, ఫిఫ్టీన్ మెంబర్స్ వేసుకున్న తర్వాత మీరు బ్రోంజ్ ఎలా అయ్యారో ఈ ఫోర్ మెంబర్స్ కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మెంబర్స్ వేసుకున్న తర్వాత బ్రోంజ్ అవుతారు. సో ఈ బ్రోంజ్ అయిన తర్వాత మీకు ఇక్కడ అడిషనల్గా ఇంకో సపరేట్ టీమ్, అంటే ఇక్కడ మీ ఫిఫ్టీను ఇంకా అడిషనల్గా మీ ఇంకా నంబర్స్ ఉన్నారు కదా ఎక్స్ట్రా లెవెన్ మెంబర్స్, వాళ్ళందరూ వర్క్ చేస్తే మీకు కంప్లీట్ ఒక థర్టీ మెంబర్స్ టీమ్ అయితే అవుతుంది. సో ఈ టీం అయిన తర్వాత మీరు ఏమంటే నెక్స్ట్ లెవెల్కి రీచ్ అవుతారో. ఆ నెక్స్ట్ లెవెల్ ఏంటి అంటే సిల్వర్. ఇక్కడ సిల్వర్కి రీచ్ అవుతారు. ఈ సిల్వర్కి రీచ్ అయిన తర్వాత మీకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక్కడ యాక్చువల్లీ మంత్లీ ఇన్సెంటివ్స్ కూడా వస్తాయి. నేను మా మంత్లీ ఇన్సెంటివ్ గురించి చెప్పట్లేదు, ఎందుకంటే అవి కొన్ని నెలలు మాత్రమే వస్తాయి. కానీ ఇక్కడ మనం లైఫ్ టైం వచ్చే అమౌంట్ గురించి మాట్లాడుతున్నాం అన్నట్టు. సో ఎక్కడైతే మీరు సిల్వర్కి రీచ్ అయ్యారో, ఈ సిల్వర్కి రీచ్ అయిన తర్వాత మీకు వచ్చే అమౌంట్ ఏంటి అంటే ఎనిమిది వేల రూపాయలు వన్ టైం వస్తుంది మొబైల్ ఫండ్ కోసం, ఎనిమిది వేల రూపాయలు వస్తుంది. దాంతోపాటు మీరు ఒక డొమెస్టిక్ ట్రిప్ అనేది వెళ్తారు, ఇక్కడ డొమెస్టిక్ ట్రిప్ వెళ్తారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మరి రాయల్టీ ఫండ్ సిల్వర్కి ఎంత వస్తుంది కదా అంటే ఇక్కడ మినిమం థర్టీ రూపీస్ నుంచి మ్యాక్సిమం హండ్రెడ్ రూపీస్ వరకు ఎవ్రీ డే వస్తుంది. ఇది మీకు లైఫ్ టైం వచ్చే అమౌంట్ అన్నట్టు. మీరు వర్క్ చేసినా చేయకున్నా, మీ కింద ఉన్న వాళ్ళు వర్క్ చేసినా చేయకున్నా, ఎవరు చేసినా చేయకున్నా మీకు ఈ అమౌంట్ అనేది every day night twelve o'clock దాటిన తర్వాత, I mean night twelve day change అయిన తర్వాత ఇమీడియట్లీ మీ అది ఫండ్వే I mean Zedpay wallet లోపల ఈ అమౌంట్ అనేది మీకు క్రియేట్ అయిపోతుంది. సో ఇలా మనము ఈ Zed Pay యొక్క ప్లాన్ అనేది చేసుకుంటాం. నెక్స్ట్ మనం ఆలోచన చేస్తే మరి దీంట్లో తర్వాత నెక్స్ట్ మనకు ప్రతి ఒక్కరు ఒకటే గోల్ పెట్టుకోవాలి. ఇక్కడ ఏది కదా అంటే గోల్డ్. సో మన అందరం కూడా ఒకటే గోల్డ్ పెట్టుకొని గోల్డ్ పెట్టుకొని వర్క్ చేస్తాం. మన అందరి ఏం కూడా ఒకటే, ఏది కదా అంటే గోల్డ్ కోసం మనం ట్రై చేయాలి. ఒకవేళ కనుక మీరు గోల్డ్ కోసం ట్రై చేస్తే మీరు చాలా ఈజీగా ఏం లేకున్నా కూడా monthly ten to fifteen twenty thousand వరకు మీరు మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మన మెయిన్ ఏమవసరం అంటే మీరు ఫిఫ్టీన్ మెంబర్స్ని మీ కింద ఒక నలుగురిని ఫిఫ్టీన్ మెంబర్స్ని ఎలా అయితే వేసుకున్నారో ఈ నలుగురికి కూడా మీరు సేమ్ ప్లాన్ చెప్తారు. మీరు కూడా ఒక నలుగురితో ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మెంబర్స్ని వేసుకోమని చెప్పేసి ప్లాన్ చెప్పాలి. సో ఇప్పుడు ఇక్కడ కూడా ఫిఫ్టీన్ వేసుకున్నప్పుడు వీళ్ళు కూడా అప్పుడు ఏమవుతారంటే సిల్వర్. ఈ నలుగురు సిల్వర్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీరు నెక్స్ట్ లెవెల్కి రీచ్ అవుతారు, అది గోల్డ్ లెవెల్. ఈ గోల్డ్ లెవెల్లో మనకు పర్ డే వచ్చేసి amount three hundred, minimum three hundred నుంచి మ్యాక్సిమం థౌజండ్ రూపీస్ వరకు పర్ డే వస్తుంది. అండ్ దీంతో పాటు అడిషనల్గా మనకు sixteen thousand rupees one time laptop fund వస్తుంది. అదేవిధంగా మళ్ళీ మనం national wise trip, domestic trip అనేది వెళ్తాం ఎప్పుడైతే మనం ఇక్కడ గోల్డ్ ర్యాంక్ రీచ్ అయిన తర్వాత. సో ఇక్కడ మన డైలీ ప్రజెంట్ అయితే ఇక్కడ Zed Pay లోపల గోల్డ్కి ఎంత వస్తుందంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి థౌజండ్ మధ్యలో వస్తుంది. కానీ నేను మినిమం త్రీ హండ్రెడ్ రూపీసే చెప్తున్నాను. ఒకవేళ త్రీ హండ్రెడ్ లెక్క వేసుకున్నా కూడా మనకి monthly ten thousand rupees just మీరు ఒక three four months five months three four months enough. లేదు అంటే కొద్ది కష్టమైనా కూడా ఫైవ్ మంత్స్, ఈ ఐదు నెలలు కష్టపడ్డారంటే మీరు ఈ గోల్డ్ ర్యాంక్ రీచ్ అవుతారు. ఒక్కసారి గోల్డ్ ర్యాంక్ రీచ్ అయినామంటే మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేకుండా కంప్లీట్గా మీకు మంత్లీ టెన్ థౌసండ్ రూపీస్ అయితే ఈజీగా మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇది ఒక సైడ్ ఇన్కమ్, ఒక పార్ట్ టైం ఇన్కమ్ లాగా ఉంటుంది. మళ్ళీ మీరు అడిషనల్గా వేరే వర్క్ చేసుకోవచ్చు. లేదు మీకు ఇంకా నెక్స్ట్ ఇలానే బాగా అనిపిస్తుందంటే నెక్స్ట్ ఇక్కడ మనకు ప్లాటినం ర్యాంక్ ఉంది. సో ఈ ప్లాటినం ర్యాంక్ వచ్చేసరికి మీరు పర్ డే వచ్చేసి త్రీ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ రూపీస్ మధ్యలో మీకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది పర్ డే. నేను మాట్లాడేది ఏంటంటే పర్ డే ఇన్కమ్ గురించి. ఇదంతా కూడా ప్రతిరోజు త్రీ హండ్రెడ్ కానీ, గోల్డ్ ర్యాంక్లో అయితే త్రీ హండ్రెడ్ కానీ, అండ్ మీన్ ప్లాటినంలో త్రీ థౌజండ్ కానీ, సిల్వర్లో థర్టీ రూపీస్ కానీ, ఇవన్నీ జనరేట్ అయ్యేది ప్రతిరోజు ఎవ్రీడే మీకు వచ్చే అమౌంట్. I mean మీ కింద మీ టీం వర్క్ చేస్తూ ఉంటే వాళ్ళ నుంచి వచ్చే బోనస్ వేరు, అండ్ అదేవిధంగా మంత్లీ ఇన్సెంటివ్స్ వేరు. సో ఇట్లా నంబర్ ఆఫ్ ఇన్కమ్ అనేది మనము Zed Pay ద్వారా ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, నేను మళ్ళీ సపరేట్గా దానికోసం వీడియో అనేది చేస్తాను. So thank you friends, thank you for watching.